Subscribe చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
ఏపీలో ఓ ప్రత్యేకమైన పరిస్థితుల్లో ప్రతిపక్ష వైఎస్ కాంగ్రెస్ పార్టీ ప్లీనరీ సమావేశాలు జరుగుతున్నాయి. అసెంబ్లీ, జిల్లా స్థాయి ప్లీనరీలు పూర్తి చేసుకుని రాష్ట్ర స్థాయి ప్లీనరీ జరుపుకుంటోంది. శని ఆదివారాల్లో ఈ సమావేశాలు జరగనున్నాయి. ఈ సమావేశానికి చాలా ప్రాధాన్యత ఉంది. వచ్చే ప్లీనరీ సమావేశం నాటికి మరో సాధారణ ఎన్నికలు జరిగిపోతాయి. అధికారం చేపట్టే వాళ్ళు ఎవరు, ప్రతిపక్షంలో ఉండేది ఎవరో ప్రజలు తేల్చేస్తారు. కాబట్టి వచ్చే సాధారణ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాన్ని ఈ ప్లీనరీలోనే వైసీపీ రూపొందించుకోవాల్సింది. ఆ దిశగా ప్లీనరీ జరుగుతుందా? వైసీపీ ఏ పరిస్థితిలో ఆవిర్భవించిందో అందరికీ తెలిసిందే. ఈ విషయాలు మరోసారి చర్చించుకోవాల్సిన అవసరం లేదు. వైసీపీ ఆవిర్భవించిన తర్వాత జరిగిన రెండు ప్లీనరీలు ఇడుపులపాయలోనే జరిగాయి. అయితే ఈ ప్లీనరీని మాత్రం ఏపీ రాజధాని అమరావతి సమీపంలో భారీ ఏర్పాట్లతో నిర్వహిస్తున్నారు. దీనికి కారణం లేకపోలేదు. వేలాది మంది రెండు తెలుగు రాష్ట్రాల నుంచి హాజరవుతున్నారు. అసెంబ్లీ, జిల్లా ప్లీనరీలు సక్సెస్ కావడంతో క్యాడర్ అంతా జోష్తో ఉన్నారు. మరోపక్క అధికార టీడీపీ అనేక వైఫల్యాలతో కొట్టుమిట్టాడుతోంది. రైతులకు ఇచ్చిన రుణమాఫీపై చంద్రబాబు సర్కారు వైఖరి కారణంగా రైతుకు అప్పు పుట్టకపోగా పరపతి కూడా పోగొట్టుకున్నారు. డ్వాక్రా మహిళలు, నిరుద్యోగులు, ప్రభుత్వ మద్య విధానం కారణంగా మహిళలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీటికి తోడు ఏపీ ప్రత్యేక హోదా, రాజధాని నిర్మాణం, పార్టీ ఫిరాయింపులు వంటి విషయాల్లోనూ టీడీపీ సర్కార్ తీవ్రంగా వైఫల్యం చెందింది. ప్రభుత్వ వైఫల్యాలను వైసీపీ ఓట్లుగా ఎలా మలుచుకోవటానికి ఎటువంటి కార్యాచరణ రూపొందిస్తారనేది అసలు సమస్య. ఈ ప్లీనరీలో దానికోసం ఏం చేస్తారు? ప్రజలు పడుతున్న ఇబ్బందులు, సమస్యలకు ప్రత్యామ్నాయంగా ఏం పరిష్కార మార్గాలు చూపెడతారు? వాటిపై ప్రజల్లో నమ్మకం కలిగించడానికి ఎటువంటి చర్యలు చూపెడతారు అనేవి ముఖ్యమైన అంశాలు. వీటిపై క్లారిటీతో వైసీపీ ప్రజల్లోకి వెళితే ప్రజల ఆదరణ లభిస్తుందనే భావన మేధావి వర్గాల నుంచి వ్యక్తమవుతోంది. ఏపీ విషయంలో చంద్రబాబు, బీజేపీలు రెండు సొంత రాజకీయ ప్రయోజనాలే చూసుకున్నాయి తప్ప ప్రజలకిచ్చిన వాగ్దానాలు అమలు చేయలేదు. ముఖ్యంగా మధ్యతరగతిని ఇక్కట్లలో నెడుతున్న విద్య, వైద్యంతో పాటు రైతుకు భరోసా కల్పించే బాధ్యత జగన్పై ఉంది. ప్రతిపక్ష పార్టీగా ఇప్పటికే ప్రజా సమస్యలపై పోరాడుతున్న జగన్కు వచ్చే రెండేళ్లు కూడా పెద్ద సవాలే. ఈ రెండేళ్లు పార్టీని అన్ని విభాగాల్లోనూ పటిష్టం చేసుకుని ప్రజారాసుల్లోకి వెళ్లాలి, వారి మన్ననలు పొందాలి. చదువుకున్న వారిలో YS Jagan పట్ల ఉన్న వ్యతిరేకత ఇప్పుడిప్పుడే పలచబడుతోంది. దీనిపై కూడా జగన్ దృష్టి సారించాల్సి ఉంది. దానికి పటిష్టమైన ప్రణాళిక, వ్యూహం, ఎప్పటికప్పుడు సరైన ఎత్తుగడలు ఉండాలి. ఎన్నికల వ్యూహకర్త prashant kishore ఇప్పటికే కార్యక్రమాలు రూపొందించుకుంటున్న వైసీపీ వచ్చే రెండేళ్లలో ఏం చేయబోతోంది, ప్రజలు వాటిపై ఎలా స్పందిస్తున్నారు, ప్రజల్లో వైసీపీ భరోసా నింపుతుందా అనేవే వచ్చే ఎన్నికల్లో దిశానిర్దేశం చేస్తాయి. ఆ దిశగా వైసీపీ వెళ్తుందా అనేదే ముఖ్యమైన విషయం. ఆ దిశగా వైసీపీ అడుగులు వేయాలని చాలామంది మేధావులు, ప్రజలు ఎదురు చూస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.